సరే, ముక్తి, దానికి దారేది? ఈ ప్రశ్న మనందర్నీ ఎప్పట్నుంచో తొలిచేస్తూనే ఉంది కదా. అయితే దేవీకాళోత్తరంలో ఈ ప్రశ్నకు చాలా స్ట్రెయిట్ ఫార్వర్డ్, డైరెక్ట్ ఆన్సర్ దొరుకుతుంది. ఇది దేవతకు ఆమె గురువు ఈశ్వరునికి మధ్య జరిగిన ఒక పవర్ఫుల్ సంభాషణ. మరి వాళ్ల సంభాషణ మనల్ని ఎక్కడికి తీసుకెళ్తుందో చూసేద్దామా? ఇదంతా ఎలా మొదలైందంటే దేవి అడిగిన ఒక సింపుల్ కాని చాలా లోతైన ప్రశ్నతో. ఇక్కడొక ఇంట్రెస్టింగ్ విషయం ఏంటంటే ఆమె కేవలం తన కోసం అడగట్లేదు, ప్రపంచంలోని ప్రజలందరి మోక్షం కోసం ఆ మార్గాన్ని వెతుకుతోంది. అంటే ఇది కేవలం ఒక దేవత ప్రశ్న కాదు, ఇది మనందరిది. మనలో ప్రతి ఒక్కరూ బాధనించి బయటపడాలని చేసే ఆరాటానికి ఇదొక ప్రతీక. సరే, ఇంత పెద్ద ప్రశ్నకు ఈశ్వరుడి సమాధానమేమయ్యుంటుంది? ఆశ్చర్యంగా ఆయన చెప్పిన సమాధానం చాలా అంటే చాలా సింపుల్. ఆయన ఏవేవో యజ్ఞాలు, యాగాల గురించి చెప్పలేదు, ఎక్కడికో తీర్థయాత్రలకు వెళ్ళమనలేదు. అసలు సమస్యకు కారణం, దానికి పరిష్కారం, ఆ తాళం చెవి రెండూ ఒకేచోట ఉన్నాయంట. ఎక్కడో కాదు, మనం మనస్సులోనే. అంటే బంధనానికి విముక్తికి మధ్య తేడా ఏంటి? చాలా సింపుల్ అంటోంది గ్రంథం. మనస్సు కొంచెం కదిలిందా అదే సంసారం. అదే మనస్సు కదలకుండా మెదలకుండా నిశ్చలంగా ఉందా అదే విముక్తి. అంతే. ఈ ఒక్క పాయింటే ఈ మొత్తం బోధనకు ఫౌండేషన్. బానే ఉంది, కాని మనసుని కంట్రోల్ చేయడమంతా ఈజీనా? ఎందుకింత కష్టం? దీనికొక అదిరిపోయే పోలిక చెప్పారిక్కడ. ఈ ప్రపంచంలోని వస్తువుల కోసం పరుగులు పెట్టే మనసుందే, అది మామూలు కోతి కంటే చంచలమైనదట. ఆలోచించండి, ఒక కోతిని కంట్రోల్ చేయడమే కష్టం. అలాంటిది దానికంటే చంచలమైన మనసును నిశ్చలంగా ఉంచడం ఎంత పెద్ద ఛాలెంజో కదా. ఇక్కడ్నుంచే అసలు కథ మొదలవుతుంది. ఈ బోధన ఒక రకంగా చెప్పాలంటే చాలా రాడికల్, విప్లవాత్మకమైనది. ఎందుకంటే మనం సాధారణంగా ఫాలో అయ్యే ఎన్నో సాంప్రదాయ పద్ధతుల్ని ఇది పక్కన పెట్టేమంటుంది. అసలేం చేయాలో తెలుసుకునే ముందు ఏం చేయకూడదో ఒకసారి చూద్దాం. చూడండి, చక్రాల మీద ధ్యానం, మంత్రాలు జపించడం, ప్రాణాయామం, పూజలు, పుణ్యస్నానాలు, తీర్థయాత్రలు మనకు తెలిసినవే కదా ఇవన్నీ. కాని ఈ గ్రంథం వీటన్నిటినీ వదిలేయమంటోంది. అవును, అక్షరాలా వదిలేయమంటోంది. ఎందుకంటే ఇవన్నీ బయట చేసే పనులు. అసలు మార్గం పూర్తిగా లోపల జరగాల్సిందే. ఆలోచిస్తే ఇది ఎంత పెద్ద ట్విస్టో కదా. ఓకే, ఇవన్నీ చెయ్యొద్దంటే మరింకేం చెయ్యాలి, ఏం మిగిలింది అనే ప్రశ్న వస్తోంది కదా. అక్కడే ఈశ్వరుడు అసలైన పద్ధతిని చెప్తాడు. అది పూర్తిగా లోపలికి సంబంధించినది, దానికెలాంటి బయటి ఆధారం అవసరం లేదు.
ఆ పద్ధతి పేరే నిరాలంబ యోగం. నిరాలంబ అంటే ఆధారం లేనిది అనే అర్థం. అంటే ఏంటి? మనసు ఎప్పుడూ దేన్నో ఒకదాన్ని పట్టుకుని వేలాడుతూ ఉంటుంది కదా. ఒక ఆలోచన, ఒక రూపం, ఒక మంత్రం, ఏదో ఒకటి. ఈ సాధనలో మనసుకి పట్టుకోవడానికి ఏ ఆధారాన్ని ఇవ్వకూడదు, అదే టెక్నిక్. సరే, మరి దీన్నే ప్రాక్టికల్గా ఎలా చేయాలి? స్టెప్స్ చాలా క్లియర్గా ఉన్నాయి. ఫస్ట్, మనసుని బయట ప్రపంచం నుంచి లోపలికి తిప్పాలి. నెక్స్ట్, అది దేన్నైతే పట్టుకునుందో ఆ సపోర్ట్ మొత్తాన్ని తీసేయాలి. ఒక్కొక్కసారి మనసు నిద్రలోకి జారుకోవచ్చు. అలాంటప్పుడు దాన్ని నెమ్మదిగా మేలుకొలపాలి. లేదా పక్కదారి పట్టిందా దాన్ని మళ్ళీ వెనక్కి తీసురావాలి. ఫైనల్గా నిద్ర కాని ఆలోచనల కదలిక కాని ఆ ప్రశాంత స్థితిలో స్థిరంగా ఉండిపోవాలి. ఈ ఆధారం లేని కాన్సెప్ట్ను అర్థం చేసుకోవడానికి ఒక మంచి ఉదాహరణ ఉంది. మంటకు కర్రలు వేయడం ఆపేస్తే ఏమవుతుంది? అదే ఆరిపోతుంది, కరెక్టా? సరిగ్గా అలాగే మనసు అనే మంటకు ఆలోచనలు అనే ఇంధనాన్ని ఇవ్వడం ఆపేస్తే అది కూడా శాంతిస్తుంది. దానికి పట్టుకోవడానికి ఏమీ లేనప్పుడు అది ఆటోమేటిక్గా తన సహజమైన నిశ్చల స్థితికి వచ్చేస్తుంది. ఓకే, ఇంత కష్టపడి మనసుని నిశ్చలం చేశాం. దీనివల్ల ఫైనల్గా ఏం జరుగుతుంది? What is the end goal? ఈ అభ్యాసం మనల్ని ఒక అద్భుతమైన రియలైజేషన్కు తీసుకెళ్తుంది. అదే ఈ మొత్తం బోధన యొక్క క్లైమాక్స్, ఆ గొప్ప నేను ఉన్నాను అనే ఆత్మానుభూతి. ఆ అనుభూతి పొందిన తర్వాత వచ్చే ఫీలింగ్ ఎలా ఉంటుందో చూడండి. మొదటి స్టేట్మెంట్, నేను మాత్రమే ఉన్నాను, నాకు ఎవరూ లేరు, నేను కూడా ఎవరికి చెందినవాణ్ణి కాను. అంటే ఇది మన బంధాలు, బాధ్యతలతో ముడిపడిన నేను కాదు. ఇది అన్నిటి నుంచి విడివడిన సంపూర్ణ స్వేచ్ఛ, ఆ ప్యూర్ ఎగ్జిస్టెన్స్. ఈ ఫీలింగ్ ఏదో అహంకారంతో వచ్చేది కాదని నెక్స్ట్ శ్లోకం క్లియర్ చేస్తుంది. ఇది ఇంకో లెవెల్కి వెళుతుంది. ఇది విశ్వంతో ఒకటి కావడం. ఎప్పుడైతే నేనే పరబ్రహ్మాన్ని, ఈ విశ్వానికి నేనే అధిపతిని అనే గట్టి నమ్మకం కలుగుతుందో వాళ్లే నిజంగా విముక్తి పొందినవాళ్లు. ఇక ఈ అనుభవం యొక్క పీక్ స్టేజ్, ఫైనల్ రియలైజేషన్ ఇది. శాస్త్రాలు చెప్పే ఆ పుట్టుకలేని, ఎప్పటికీ ఉండే ఆ ప్రభువు, రూపం గుణాలులేని ఆ ఆత్మ, అది వేరే ఎవరో కాదు, నేనే. ఇందులో ఇంకా ఎలాంటి డౌట్ అక్కర్లేదు. సరే, ఇంత పెద్ద జ్ఞానాన్ని పొందినవాళ్లు బయట ప్రపంచంలో ఎలా ఉంటారు? వాళ్ల ప్రవర్తన ఎలా ఉంటుంది? వాళ్ల లోపలి స్థితి బయట ఎలా కనిపిస్తుందో ఇప్పుడు చూద్దాం. విముక్తి పొందిన వాళ్లలో కనిపించేది ఒకే ఒక్కటి, అద్భుతమైన బ్యాలెన్స్, సమత్వం. వాళ్లకు సుఖమైనా దుఃఖమైనా ఒకటే, స్నేహితుడైనా శత్రువైనా ఒకటే. వాళ్ల దృష్టిలో పగిలిన మట్టి ముక్కకు బంగారానికి తేడాలేదు. ఎవరైనా పొగిడితే పొంగిపోరు, తిడితే కుంగిపోరు. ఎందుకంటే వాళ్ళకి ప్రతీ జీవిలోనూ కనిపించేది తమ స్వరూపమే. ఇది కంప్లీట్ ఇన్నర్ పీస్. బయట ఏం జరిగినా చెక్కు చెదరని ప్రశాంతత.
సో చివరిగా ఈ మొత్తం విశ్లేషణ మనల్ని ఒకే ఒక ప్రశ్న దగ్గర నిలబడుతుంది. మన మనస్సే బంధనానికి కారణం, మన మనస్సే విముక్తికి తాళంచెవి అయితే, మరి ఈ క్షణంలో మన మనస్సు ఏ ఆధారాన్ని పట్టుకుని వేలాడుతోంది? దీనికి సమాధానం ఎక్కడో లేదు, మనలోనే ఉంది.